మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ తనను వేధిస్తున్నారని, దానికి పోలీసులు గుండాల్లాగా వ్యవహరిస్తూ వారికి సహకరిస్తున్నారని, దీనిపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసినా తనకు న్యాయం జరగలేదని ఆరుద్ర అనే మహిళ సంచలన ఆరోపణలు చేసింది. తనను, తన కూతురుని, భర్తని మానసికంగా వేధిస్తున్నారని, తన కూతురు ఆస్తిని కబ్జా చేయటం కోసం వీరంతా ప్రయత్నిస్తున్నారని, వీరికి భయపడి తన కుటుంబం కాశీకి వెళ్లి తలదాచుకుంటున్నట్లు పేర్కొంటూ ఒక వీడియో విడుదల చేశారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు అని ఆమె పేర్కొన్నారు.
కేవలం DSP Ambika Prasad, DSP Muralikrishna, DSP Muralimohan వాళ్ళ నిధులు వాళ్ళు నిర్వర్తించట్లేదు. ఒక దివ్యాంగురాలికి ఈ పరిస్థితి తీసుకొచ్చారంటే, నేను జగనన్న దాకా వెళ్ళినా సరే ఒక ఆడదాని పరిస్థితి ఎంత దరిద్రంగా ఉందంటే మిగతా ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నేను ఊహించలేకపోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం ఆడదానికి రక్షణ లేదండి. పోలీసులు అంటే వాళ్ళు కిరాయి గుండాలా నాకు అర్థం కావట్లేదు. అర్ధరాత్రులు ఇంటికి వచ్చేయడం ఏంటండి? ఎన్నిసార్లు ఇవ్వాలి వాళ్ళకి స్టేట్మెంట్లు? నా కూతురికి వెన్నుపూస ప్రాబ్లం ఉందండి, మెంటల్ డిసీజ్ లేదు. నన్ను, నా కూతుర్ని, నా మొగుడిని కూడా తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేస్తే అడిగే దిక్కు దివాణా లేకుండా అయిపోయిందండి ఆంధ్రప్రదేశ్లో. పాపం చంద్రబాబు గారు డీజీపీకి లెటర్ రాసిన, పవన్ కళ్యాణ్ గారు డీజీపీకి లెటర్ రాసిన నాకు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారండి వాళ్ళు. పోలీసులే గోండాల్లాగా ఒక పసిపిల్ల జీవితాన్ని హరాస్మెంట్ పెడితే, ఒక పసిపిల్ల ఆస్తి కోసం కబ్జా చేయాలని చూస్తుంటే ఇంకెక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం, ఇంకెక్కడికి వెళ్ళి పరుగులెడతాం చెప్పండి. ఈ వైసీపీ లీడర్స్ వాళ్ళ ఇదేంటండి నాకు అర్థం కావట్లేదు. నాకు అసలు అర్థం కాని విషయం పాలిటిక్స్ ఏంటండి? పొలిటీషియన్స్ కానీ పోలీసులు కానీ ఒక పసిబిడ్డకి, ఒక ఆడపిల్లకి రక్షణ ఇవ్వాలా? వాళ్ళ అసహాయతను చూసుకుని వాడుకోవాలని చూసే కుక్కలా? నాకు అర్థం కావట్లేదు అసలు. రక్షించడానికి ఉన్నారా ఈ పొలిటీషియన్స్, పోలీసులు? మా ఆస్తులు కబ్జా చేసి మమ్మల్ని చంపడానికి ఉన్నారా? నాకు అర్థం కాలేదు సార్. తాడిచెట్టు రాజా, ఈ కుడిపూడి సూర్యనారాయణరావు వీళ్ళ బతుకులు తగలయ్యాలకున్న వేల కోట్లు సరిపోవట్లేదా? చీయని చెప్పాలి కదా, ఆ గన్మ్యాన్ కన్నా చెప్పాలి, మా బావగారికైనా చెప్పాలి కదా. ఫ్యామిలీ మ్యాటర్, ఫ్యామిలీ మ్యాటర్ అంటున్నాడు ధనంజయ రెడ్డి. నేను జగన్ అన్న.